చిన్నమ్మా, చిన్నమ్మా ఉన్నావా?
ఏంది బిడ్డ?
నాటే వచ్చినావు కానీ పైసలు ఇద్దామని వచ్చిన.
టైంకి వచ్చిన బిడ్డ, నేనే అటు వస్తాను అనుకున్నా, వచ్చి మంచి పని చేసినావు. ఇంట్లో ఏం సామాన్ లేకుండా బిడ్డ, సామాన్ పోయి వస్తా ఇక.
నాలుగు వందలు ఇచ్చిన రెండే కాయలు కానీ.
రెండెందుకా బిడ్డ, ఒకనాడు చెల్లె రాలేదా? మూడు కాయకులు కదా.
ఓ సెల్ల కూడా వచ్చింది కానీ అసలు దాని మీద నాకు మతికే లేదు. అవిటి అయినా దీన్ని ఎన్ని రోజులు ఉంచుకుంటారే ఇంట్లో? పెళ్ళి చేసి ఆట అత్తారింటికి పంపిర్రి. ఏందే ఏమో కోపంగా చూస్తాను, పొద్దుగాల లేచినప్పటి నుంచి పోరొత్తుకుంటుండేనా? అమ్మకింత సాయం అయితేంది. సినిమా దీనికి తిండి దాండుగా, దీనికి బదులు ఒక బర్రెని తెచ్చుకున్నాం అనుకో మంచిగా పాలిస్తుంది, రోజు ఐదు ఆరు వందలు వస్తాయి. దీనికి తిండి వేస్తే పొలం లట్టునో పొట్టును చూసి నూకే అటు.
ఏంద్రా ఏమో బాగా కొడుతున్నావు, అన్నమా అనుకుంటున్నా షీబీరు పట్టిననుకో నీ ఈ పంత సాప్ అవుతుంది. అయినా నా పెళ్లి గురించి నీకెందుకురా, నా ఇష్టం అన్నప్పుడు వేసుకుంటా.
సరే సర్లే.
ఏంది ఇష్టం వచ్చినప్పుడు చేసుకుంటావా? నువ్వు పుట్టడం మీ ఊళ్ళో దరిద్రం కాదే, ఈ ఊరికే దరిద్రం. నువ్వు ఎప్పుడైతే పెళ్లి చేసుకుని ఈ ఊళ్ళోకి వెళ్ళి వీక్తో అప్పుడు ఊరు పీడపోతుంది, అప్పుడు ఊరు పీడపోతుంది.
నువ్వే మంచాల చూడలే బిడ్డ.
నేనా దీనికా? ఒక బర్రెకు ఇంకొక బర్రె విడమడి చూస్తా, ఒక కుక్కకు ఇంకొక కుక్క విడమడి చూస్తా, ఈ బొక్కకు ఇంకొక బొక్క విడమంటే నేను చూడా, నాకు టైం బొక్క, నేను వీక్తానో నాకు చెప్పకు.
పోరా బొక్కగా. అయినా నువ్వు చూసినా నేను ఎందుకు చేసుకుంటారా, నాకు నచ్చిన నేను చేసుకుంటా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
మాసాలు కానీ గిలంత దుకాణంలో పోయి పప్పు తెపో, వద్దెక్కుతుంది.
సరే అయ్యో ఫోన్ తీసుకోవా.
ఛీ దీని అమ్మ జీవితం. సీఎం సార్ ఫ్రీ బస్సులు పెట్టి అట్లా గిరాకీ లేకుంటాయి. ఈ వారం రోజుల నుంచి ఈ వర్షం కొట్టే ఇట్లా గిరాకీ లేకుండా మా అటువంటి ఆటో డ్రైవర్ల బతుకులు ఎట్టదో ఏమో, ఈ ఫ్యామిలీ ఎట్ట యాదరో నాకు అసలు బిల్కుల్ అర్థం. ఛీ ఛీ దీని అమ్మ జీవితం. నీ అవ్వ గిరాకీ లేకుంటే ఇంటికి పోతే నా పిల్ల ఎంత వస్తుందో.
Harika, Harika,
తెచ్చినావా జగిత్యాల నుండి బజ్జీలు తెమ్మన్నా తెచ్చినావా?
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు?
నీ బజ్జీల మీద మన్నుపోయా, నేనేమన్నా పక్కింటి ఆడితో లేచిపోయినా? బజ్జీల కోసం పదిసార్లు ఫోన్ చేసినావు.
ఇవన్నీ మామూలే, ఇవన్నీ మామూలే. కంట్రోల్.
కాదు బావా, పాత బస్ స్టాండ్ లో బజ్జీలు కమ్మగుంటాయని రాంగ తెత్తవా అని ఫోన్ చేసిన, గిదానికి గంతగారం అయితే వేంది.
ఏదో తేడాగా ఉందేంటి?
గట్టగాదే, నేను ఆటో డ్రైవర్ అనుకుంటున్నావా, ఆటోకు ఫైనాన్స్ ఇచ్చే ఓనర్ అనుకుంటున్నావా? ఓ రోజు బజ్జీలు తెమ్మంటావు, ఓ రోజు పానీపూరి తెమ్మంటావు, ఓ రోజు కేకు తెమ్మంటావు. నేను రోజు నిన్ను మేపడానికి ఏరిపోతాను నేను.
అరిసి అరిసి అలిసిపోయినావు. ఈ దాగినావు అనుకో బలం వస్తుంది, మళ్ళీ మస్తు గరవచ్చు.
నీ అవ్వ పొద్దుంతా ఆటో నడిపి నడిపి మాపటి ఇంటికి వస్తుంటే నిన్ను మేపడానికి వచ్చినట్టు అవుతుంది. నీ అక్క నీ నోటికి మేకలా కుట్టాలి ఇక.
పెళ్ళంటే అట్టిగానే అనుకున్నావా, పెళ్ళమా అంటే అయిపోతుంది అనుకున్నావా? ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు గిది కూడా వేయకపోతే నువ్వేం మొగనివి, నీదేం ప్రేమ? నా దౌడ కింద తంబాకు.
నేనేం చేయను, జగిత్యాల కిరాయిలే అయితలేవు, ఫ్రీ బస్సులు అయిన దండం పెడతావా, కాళ్ళు మొక్కుతావా, అవ్వా పది రూపాయలు తక్కువ రావా అని ఓ లెక్కలేదు. నేనేం చేయాలి చెప్పు? తిరిగి తిరిగి ఉన్న డీజిల్ అంతా అయిపోయి, ఆ డీజిల్ మన కిరాయిలు చేద్దామన్నా కాకపోయా. ఇక నువ్వు మధ్యలో ఫోన్ చేసి బజ్జీలుదే గుడాలదే గుడ్లుదే అంటే ఇక నాకు కోపం రాదా? గుడాలదే గుడ్లుదే అంటే ఇక నాకు కోపం రాదా?
అత్తది అత్తది ఎందుకు రాదు? పెళ్ళాన్ని సాదా సాదా కానప్పుడు నన్ను లవ్ ఎందుకు వేసినావు, మాయ మాటలు చెప్పి లగ్గం ఎందుకు వేసుకున్నావు చెప్పు.
ఫ్రెండ్స్, తొందరపడి పెళ్లి చేసుకోకుర్రి. అసలు అమ్మాయికి అందం ఉందా, ఆస్తుందా అవన్నీ చూడకుర్రి. మంచి మనసు ఉందా, అర్థం చేసుకునే గుణం ఉందే, సొంతంగా పని చేసుకునే శక్తి ఉందే, అసలు బుర్రల మెదడు ఉందే అర్జుడు ఫ్రెండ్స్. లేకుంటే సత్యనాశనమే, లేకుంటే సత్యనాశనమే.
అంటే నాకు బుర్రలో మెదడు లేదంటావా?
అబ్బా ఎంత కరెక్ట్గా అర్థం చేసుకున్నా, ఇదే నాకు కావాల్సింది, గట్ల అర్థం చేసుకోవాలి.
నన్నే కొంత మాట అంటావా?
అబ్బని అబ్బాయి ఇది కొట్టిన కొడుతుంది.
నువ్వు ఇవాళ ఇంట్లోకే రావద్దు, ఇంట్లోకి అత్తని కాళ్ళు ఇరుగొట్టి పొయ్యిలో పెడతా, ఏమనుకుంటున్నావో?
నేను అందుకనే అన్నా బుర్రల మెదడున్న వాళ్ళని పెళ్లి చేసుకోవాలని, లేకుంటే గిట్ల అవుతుంది. గుడాలు పోతాయి, గుడ్లు పోతాయి, గుడాలు పోతాయి, గుడ్లు పోతాయి.
అంత వాటిదే డబ్బా బబ్రాజమానం భజగోవింద్.
నీ ఇంటికే రానుపో, నీ బజ్జీలో కూడా లేవు.
ఓట్ల కొడుకు చెప్పు చెప్పు చెప్పండి, ఎలా చెప్తారా పిచ్చిలా?
ఏందిరా సౌండ్ గింత ఘోరంగా వస్తుంది?
విమానాలు రా కిందికి వెళ్ళి పోతున్నాయి.
విమానాలా? గింత కిందికి వెళ్ళి
అంటే ఎయిర్పోర్ట్ గీనే కదా, కిందికి వెళ్ళే పోతాయి.
నేను చూసేస్తావు.
అన్నా నమస్తే నమస్తే, కనబడతాడా? ఎక్కడైతే మేము కూడా ఎక్కుతాం. చిక్కి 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 చిక్కి. అబ్బో ఎంత పెద్ద ఉన్నది ఫ్లైట్. ఏ
బాగా రోజులు ఇన్స్టాగ్రామ్లో రీల్ చేయక ఒకటి చేద్దాం ఓన్ వాయిస్తుంది. మల్లె తీగ రోయ్, ముఖమే మాడిపోయింది రోయ్, ఎండకు తిరగ మాకు రోయ్, జిడిగి అవ్వ మాకు రోయ్. అప్లోడ్ పెడితే దెబ్బకు వన్నం వ్యూస్ పోవాలి, గంటల్లో పోవాలి, గంటల పో, ఆగనంత దూరం పో.
రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు.
వీళ్ళు మా వాళ్ళు లెక్కనే ఉన్నారుగా. అవ్వ నాకు చెప్పకుండా టూర్ చేసినట్టున్నారు. అలా సంగతి చెప్తాను.
Raju Gadu. Raju Gadu.
గంతగానం ఫోన్ రాగి లిఫ్ట్ చేస్తలేడేంది? లేవ్వరా పంటే బర్రెమన్నట్టే ఫోన్ వస్తుంది మాట్లాడు.
వచ్చి ఎవరైనా రాజుగా చెప్పురా.
అవరా శ్రీకాంత్, నాకు చెప్పకుండా టూర్కి ఎప్పుడు వేర్రా? దొంగ పాడుకలారా, నన్ను ఇడిచిపెట్టిపోతారా? నా కలకల, నా కన్నీరు, నా పాపం జరుగుతారా నీకు?
ఏ ఆగురా నువ్వు, కలకాలట కన్నీళ్ళట అని మేము అనుకోకుండా వచ్చినాంరా. అనుకున్నా తెప్పపోమా
మీరా పచ్చి లంగలరా మీరు. మీరు అనుకోని పోయినా కానీ నేను అనవసరం అనుకునే పోదురు.
గట్లా అనుకుంటావా మావా? నిన్ను కావాలని ఇచ్చిపెట్టేస్తావు చెప్పు. నువ్వు నా లెఫ్ట్ అయినరా.
ఏంది లెఫ్ట్ హ్యాండా? తెలుసురా, అవసరం ఉన్నంత సేపే నాతో ఉంటారు, అవసరం తీరినాక నువ్వునో నేనేమోనో అంతేగా.
అరే రాజు, మేము అనుకోకుండా వచ్చినాంరా.
అవు రమ్య, ఇవాళ ఏం పని పోలేదా నువ్వు?
పోలేదే.
అవుగాని మా రాజుగాడికి ఇట్లా కనబడ్డా?
ఏంది మీ రాజుగాడా?
అవును, మా రాజుగాడే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అబ్బో నీ సిగ్గు. నువ్వు మా రాజుగారిని లవ్ చేస్తున్నావు కదా?
అవును.
అబ్బా రాజుగా, ఇప్పుడు నువ్వు నాకు దొరికినవరా. నన్నే ఊరికి పట్టిన దరిద్రం అంటావా? కుక్క బొక్క అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఇప్పుడు చెప్తా నీ సంగతి. నువ్వు మా రాజుగారి గురించి అడిగినావు కానీ, అదే అదే నీ రాజుగారి గురించి అడిగినావుగా.
కనబడ్డా?
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం.
ఆ కనబడ్డడే. నేను ఇప్పుడు ఇటు నుంచి అది రాంగా ఎవరితోనో అమ్మాయితో ఫోన్ మాట్లాడతాను అనుకుంటా అనుకుంటా కాదే, అమ్మాయితోనే ఫోన్ మాట్లాడతాడు. నా చెవులారా నేను నిన్న ఆడు పెద్ద లంగనే.
ఏ మా రాజుగాడు అసుంటోడు కాదు, మస్తు మంచోడు.
నీ బొంద మంచోడే, నీ బొంద మంచోడు. నీకు తెలియదే ఆయన గురించి. ఆడక్కడ ఆల్రెడీ ఎవరితోనో పులిహోర కలుపుతాడు. మా పెద్దమ్మ కొడుకేనా నాకు తెలియదా అని ఆయన గురించి. లేతకు లేతనే ఎవరితోనో ఫోన్లో మాట్లాడుకుంటే అటు ఇటు తిరుక్కుండా చస్తాడు. ఇప్పుడు
నువ్వెన్నన్నా చెప్పు, మా రాజుగాడు అసుంటోడు కాదు, నేను నమ్మ.
నమ్మ అంటది. కావాలంటే ఒకసారి ఆయనకు ఫోన్ చేసి చూడు, బిజీ వస్తుంది. నీకు అబద్ధం చెప్తే నాకేం వస్తుంది? చెయ్యి ఫోన్ చెయ్యి.
సరే అయితే వాళ్ళే కానీ వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురారి.
సరే తెత్త తీరా, వానకాలం కదా డైపర్లు పట్టుకొస్తా, నీకు పని చేస్తాయి.
ఇది డైపర్లా చెప్పు అడి అమ్మతో పాడుకోవు.
The person you are trying to call is currently busy.
అది నాకెందుకురా, మంచి బట్టలన్నా మందన పట్టుకురారి.
సరే తీరా తెత్తంది. నీ ఎవడో వీడు రాకముందే కింద టర్చ్ అవుతాడంటే వీడు అత్తే వింతను వశపడపోవచ్చు. వీడిని తీసుకురాదనే ఏమైంది పాటు.
చూసినావానే, నేను చెప్తా నమ్మినవా? ఇప్పుడు బిజీ వస్తుందా అత్తలేదా? ఆడు మంచి ఇంకో దాంతో ఫోన్ మాట్లాడుకుని ఉంటాడు. నువ్వు ఇప్పుడే కాదు పొద్దంతా ఫోన్ చేసినా కానీ ఆయన ఫోన్ బిజీ వస్తుంది. నువ్వు నీ నమ్మకే అంటే నువ్వే వింటలేవు. నేనైతే చెప్పైతే చెప్పిందే, ఇక నీ ఇష్టం, నేనైతే పోతాను.
ఎందుకు రెండు సార్లు ఫోన్ చేసింది? ఫోన్ చేద్దాం.
అరే మీరు ఇంకా లేవలేదు, రెడీ కాలేదా? జల్ది లేవుర్రి, లేచి టకటక తయారు గారి. మనం మైసూర్ ప్యాలెస్ చూడడానికి పోవాలి, మళ్ళా రాత్రి వరకు ఈషా ఫౌండేషన్ కూడా పోవాలి, మస్తు జర్నీ ఉంటది. అరే లేవుర్రి.
ఏ పోడాలే.
ఛీ, ప్రశాంతంగా వండుకొని ఎందుకురా?
పోయొచ్చినాక ప్రశాంతంగా వండుకునేవు గాని లేరు లేరి చెప్పండి, రెడీ గారి. లడ్డుగాడేర్రా?
వాడు విమానాలు కిందికెళ్ళి పోతున్నాయని బిల్డింగ్ ఎక్కి చూడడానికి పోయిండు.
చూడ్డానికేండా ఆంతో నీ గోస కూడా అయినాక మనం ఎప్పుడైనా. అరే తిరుమల్, నువ్వు పోయి లడ్డుగాని తీసుకురాపో, వచ్చి రెడీ గారి జల్దీ పోదాం.
సరే.
ఏ చెప్పలేరా?
ఏమైంది ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేవు?
ఏమైందే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేవు? ఓహో, నువ్వు చేసినప్పుడు నేను లిఫ్ట్ చేయలేదానే? అయ్యో అయ్యో, మూతంతా తిప్పుకున్న వాడిది జర మాట్లాడే. అయ్యో మాట్లాడలేవు, మూతి మూతి ఇంకా సిగ్గని తిప్పుకోడు. నువ్వంటే ప్రాణమని, నీతోనే లోకమని, నీ ప్రేమే లేకుంటే బతికేది ఎందుకని ఎవరికి చెప్పుకోను నీకు తప్ప, ఎవరికి చెప్పవా. అయ్యో ఇదేంటి సప్పుడు చేస్తలేదు? నా పాటిని ఉన్నదా పీకిందా?
రాజు
ఉన్నది ఉన్నది. నాతో ఎందుకు మాట్లాడతలేవు?
రాజు, నువ్వు నన్ను కాక ఇంకేమన్నా లవ్ చేస్తున్నావా?
అయ్యో నేను లవ్ చేసినా నన్ను లవ్ చేసే దురదృష్టవంతురాలు ఎవరు ఉంటారు, నువ్వు తప్ప. అయినా ఈ మాడిపోయిన ముఖాన్ని నువ్వు లవ్ చేస్తారు, ఏదో నీది పెద్దది కాబట్టి.
ఏంది
తప్పు అనుకోకు, మనసు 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 పెద్దది కాబట్టి ఈ జిడిగింజ మొగ్గుపోని లవ్ చేసినావు.
మరి నీ ఫోన్ గంతగానం బిజీ వచ్చింది? నా ఫోన్ లిఫ్ట్ చేయకుండా మాట్లాడుతూనే ఉన్నావు, నాకంటే ఇంపార్టెంటా?
ఓసి పిసదాన, గందుకానే నువ్వు అలిగింది. గా శ్రీకాంత్ గారి వాళ్ళు నాకు చెప్పకుండా టూర్కు పోయారు, ఇంకా గాలతోనే మాట్లాడినా అందుకే బిజీ వచ్చింది.
మరి రమ్యేమో నీ గురించి ఆడోళ్ళతో పులిహోర కలుపుతున్నావు అని ఫోన్లో బాగా ముచ్చట్లు పెడుతున్నావు అని చెప్పింది.
అబ్బా ఇదంతా దాని పనే.
ఏ రాజు, నేను నమ్మలే కానీ రమ్య ఎంత గట్టిగా చెప్పింది తెలుసా? నువ్వు మంచోడు కాదంట, మోసగాడివంట, నన్ను మోసం చేస్తావంట, నువ్వు పెద్ద లంగవన్నది తెలుసా?
అమ్మా
ఇంకేమన్నది తెలుసా? నిన్ను వదిలిపెట్టే వేరే వాడిని తగులుకోమన్నది నన్ను.
అమ్మ నా చిన్నమ్మ బిడ్డ గంత ఘోరంగా చెప్పిందా దాని సంగతి.
అవు రాజు, నేను నీకు ఎన్నో దాన్ని?
ఎన్నోదాని అంటే ఏంది? ఏమో నువ్వు వాడే ఎక్కువనే నాకు. అమ్మ నన్ను నన్ను ఈ పేరుకి ఏమో లవ్ చేస్తారే.
నిజం చెప్పు.
ఏముండు నిజం చెప్పుడు ఏముందే, కావాలంటే దాంతో నేను అనిపిస్తావు. ఈ పక్కదానికి దీన్ని ఇట్లా కాదు కుక్కలతో కనిపిస్తుంది దీన్ని, ఈ ఊళ్ళకి కొట్టిపిస్తుంది.
చెయ్యి చెయ్యి,
దీన్ని బాగా పుల్లలు పెట్టి బాగా అయింది దీనికి.
నువ్వు అన్ని కథలు చేయకు రాజు, తొందర చెయ్యి, నేను ఇంటా.
నేను అనుమానం పడతాను నా డౌన్ మీదకి చంపుతా. అది ఇప్పుడు అది చెప్తే నేను
నల్ల మోకపోవడం తొందర చెయ్యి.
ఇంకో చూడు, లేవట్ లేవటే పక్కన లేవట్ చెప్తా మొత్తం దీని నోటితోనే చెప్పిస్తా.
లే
హలో,
ఆ చెప్పరా.
ఏడు నువ్వు ఎండిపోయిన ముఖం దానా?
ఇంటికానే ఉన్నారా మాడిపోయిన మొక్క కూడా?
మా లవర్కి ఏమని చెప్పినావు నువ్వు?
నేను జస్ట్ పెట్రోలే పోసిండ్రా, అప్పుడే పెద్ద మంట అయిందా?
అమ్మ మగ్గదానా, నువ్వు మంట పెడితే ఎంత పెద్ద పంట అయినా కానీ పెంట పెంట అవుతుంది పేడు ముఖం దానా.
మంచిగా అయిందా? లేకపోతే నన్నే పెళ్లి చేసుకుని ఊళ్ళకే వీకు అంటావా? నేను ఈ ఊరికి పట్టిన దరిద్రాన్నా, అందుకే నీ గురించి నీ లవర్కి ఎక్కించి చెప్పిన. వేరే అమ్మాయితో డీప్ గా మాట్లాడుతున్నావని అబద్ధం చెప్పిండ్రా. నేను చెప్పిందంతా నిజమే అనుకుని నమ్మింది పిచ్చిది.
నువ్వు ఉండే పిచ్చిదా, నువ్వు ఉండిగా చూసినావానే ఇప్పుడు నమ్మినా? ఈ రాజుగాడు నిప్పే నిప్పు నిప్పు.
సారీ రాజు.
ఒక్కసారి అయినా ముద్దిత్తేందోటి.
చిప్పో, అన్ని పెళ్ళైన తర్వాతనే.